పరమ పవిత్రమైన తిరుమల లడ్డు తయారీలో కల్తీ జరిగిందన్న విషయం దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించింది. ఇది ఒక మహా అపచారమన్నారు భక్తజనం. కాగా లడ్డు కల్తీ ఉదంతంపై ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. లడ్డు కల్తీ అనేది దారుణాతి దారుణమన్నారు. అంతేకాదు, హైందవ ధర్మానికి సంబంధించిన ధార్మిక పద్ధతులు అలాగే ఇతర సమస్యలను పరిశీలించడానికి జాతీయ సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతటా హల్చల్ చేస్తున్న పేరు. వాస్తవానికి రెండు తెలుగు రాష్ట్రాలకు పవన్ కళ్యాణ్ సుపరిచితులు. మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా సినీ రంగంలోకి ప్రవేశించిన పవన్ కళ్యాణ్ ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగారు. టాలీవుడ్లో తనకంటూ ఒక సొంత ఇమేజ్ తెచ్చుకున్నారు. అయితే సినీ రంగంలో విజయాలతోనే ఆయన సంతృప్తి పడలేదు. రాజకీయ రంగ ప్రవేశం చేశారు. జనసేన పేరుతో సొంత పార్టీ పెట్టుకున్నారు. దాదాపు 10 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనేక డక్కా మొక్కీలు తిన్నారు. చివరకు ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఇదంతా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇదంతా ఒక ఎత్తు. తిరుమల లడ్డూ వివాదం తెరమీదకొచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ వ్యవహార తీరు మరొక ఎత్తుగా మారింది. తిరుమల లడ్డూ వివాదం కొన్ని రోజుల కిందట తెరమీదకొచ్చింది. భక్తులు పరమ పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిన విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు తొలిసారి మీడియాకు వివరించారు. లడ్డూ ప్రసాదం కల్తీ జరిగిన విషయమై ఆవేదన వ్యక్తం చేశారు చంద్రబాబు.
కడాన తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా animal fat కూడా వాడారని.
ఏది గీకు బదులు ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం. నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం.
లడ్డూ ప్రసాదం కల్తీ అయిందన్న విషయం రెండు తెలుగు రాష్ట్రాల్లో దుమారం రేపింది. శ్రీవారి భక్తులు ఆవేదన చెందారు. తీవ్ర ఆగ్రహంతో రగిలిపోయారు. ఈ నేపథ్యంలో అందరి వేళ్లు మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైపు చూపాయి. జగన్మోహన్ రెడ్డిపై ఇటు తెలుగుదేశం, అటు బీజేపీ నాయకులు విమర్శలు చేశారు. దీంతో లడ్డూ ప్రసాదం కల్తీ విషయంలో తాను నిరపరాధినంటూ వివరణ ఇచ్చుకున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనను రాజకీయంగా దెబ్బతీయడానికే ఉద్దేశపూర్వకంగా ఆరోపణలు చేస్తున్నారంటూ ఎదురు దాడి చేశారు.
ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి నాసిరకమైన పదార్థాలు వాడేశారని, animal fat గీకు బదులు కూడా వాడేశారని, లడ్లు తయారైనాయని, భక్తులు తినేశారని ఎంతటి దారుణమైన అబద్ధాలు ఆడడం ధర్మమేనా అని అడుగుతా. చివరికి 100 రోజుల పాలన మీద, చంద్రబాబు నాయుడు గారి 100 రోజుల పాలన మీద దృష్టి పెట్టేసరికి ఇప్పుడు తిరుమలకు వచ్చే నెయ్యి కల్తీ జరిగిందంటూ ఇంకో డైవర్షన్. ఇది నిజంగా అన్నిటికన్నా ఇంకా ఆశ్చర్యం కలిగించే పెద్ద డైవర్షన్. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎంత దుర్మార్గుడు, ఎంత అన్యాయస్తుడు అని అంటే నిజంగా దేవుడిని కూడా రాజకీయాల కోసం వాడుకోగలగాలి అని ఆలోచన చేయగలిగిన వ్యక్తి.
తిరుమల లడ్డూ ప్రసాదం వివాదం తెరమీదకొచ్చిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ స్పందించారు. తిరుమల లడ్డూ తయారీ వివాదంపై సమగ్ర విచారణ జరిపించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ అంశంపై ఆయన తీవ్ర విచారం వ్యక్తం చేశారు. తిరుమల లడ్డూ పవిత్రతకు మారుపేరన్నారు పవన్. అటువంటి లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు ఉపయోగించారని ఆరోపణలు రావడం తన హృదయాన్ని కలిచివేసిందన్నారు. ప్రపంచవ్యాప్తంగా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు.
స్వామివారికి సహజంగా నెయ్యిలో కల్తీ, వ్యాపారులు కల్తీ చేసేది ప్లాంట్ బేస్డ్ కల్తీ జరుగుతూ ఉంటుంది. అదే తప్పు. అలాంటిది దీంట్లో ప్రత్యేకించి తెలియజేస్తుంది, సోయాబీన్ ఉంది, sunflower, olive oil, rape seed, linseed, wheat germ, maize germ, cotton seed, coconut, palm ఆయిల్తో పాటు fish oil, beef tallow, lard.
ఫిష్ ఆయిల్ మీకు తెలిసిందే, చేప నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన నూనె. బీఫ్ టాలో అంటే మనకి పశువు సంబంధించిన కొవ్వు. అలాగే లాడ్ అంటే మనకి మన పందికి సంబంధించిన కొవ్వుని. ఇవి ఎక్కువ ఉన్నాయి. ఈ దారుణం ఏంటంటే శతాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు రామజన్మ అయోధ్య రామ మందిరం కోసం. దానికి కూడా వీళ్ళు 1 lakh laddu, 1,00,000 లడ్లు ఇలా బీఫ్ తోటి, పిగ్ ఫ్యాట్ తోటి, ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు 1,00,000 లడ్లు కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా అయోధ్య రామ మందిరం కావాలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే దానికి కూడా tirupati లడ్లు వెళ్ళి, టీటీడీ లడ్లు వెళ్ళి, ఇది దేశమంతా దీన్ని కదిలిపోయింది ఈ రోజున. ఇలాంటి అపవిత్రం జరిగింది. దీని గురించి ప్రస్తావిస్తే రిపోర్ట్లు బయటకు వస్తే వైసీపీ నాయకత్వం కానీ ఇది రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారని ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు.
Tirumala Laddu వివాదం నేపథ్యంలో సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు పవన్ కళ్యాణ్. హైందవ ధర్మానికి సంబంధించిన ధార్మిక పద్ధతులు, అలాగే ధర్మానికి సంబంధించిన అన్ని సమస్యలను పరిశీలించడానికి జాతీయ స్థాయిలో సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు. దీనిపై అన్ని వర్గాల వారితో జాతీయ స్థాయిలో చర్చ జరగాల్సిన అవసరం ఉందన్నారు. సనాతన ధర్మానికి ఏ రూపంలో ముప్పు వాటిల్లినా భక్తుల మనోభావాలు దెబ్బతింటాయన్నారు. భక్తుల మనోభావాల పరిరక్షణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు పవన్ కళ్యాణ్. శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీయడానికి ఎవరు ప్రయత్నించినా సహించేది లేదని ఆయన వార్నింగ్ ఇచ్చారు.
సనాతన ధర్మం సనాతన ధర్మం అని మొత్తుకుంటున్నాం. దేనికి సనాతన ధర్మం అంటే? సనాతన ధర్మానికి ఒకరు ప్రారంభించింది కాదు ఇది. ఒక వ్యక్తి ఒక కూర్చోబెట్టి ఒకరు స్టార్ట్ చేసింది కాదు ఇది. కొన్ని వేలాది సంవత్సరాలుగా అన్ని మతాలని అన్ని విశ్వాసాలని ఆలింగనం చేసుకున్న నేల ఇది. అలాంటి విశ్వాసాలకి దగ్గర తీసుకున్న ఈ నేల మీద ఇలాంటి అపవిత్రం జరిగితే, రిపీటెడ్గా జరిగితే, ఒకసారి కాదు రెండు సార్లు కాదు, రిపీటెడ్గా జరిగితే ఇప్పుడు కూడా మాట్లాడకూడదంటే అది తప్పు చేసిన వాళ్ళం అవుతాం మేము. దోషులకి శిక్ష పడాలి. ఫుడ్ అడల్ట్రేషన్ ఇది మేము కాదంటల్లా. టీటీడీ బోర్డు అప్పుడు టీటీడీ బోర్డు బాధ్యత తీసుకోవాలి. పొలిటికల్గా వచ్చి అలంకారప్రాయంగా ఒక్కొక్కళ్ళు వచ్చేసి దర్శనాలకి టికెట్లు ఇవ్వడానికి మీరు బోర్డు మెంబర్స్ అవ్వలేదు. మీరు ఎవరు చైర్మన్ కానీ ఈవో కానీ, మీరు అక్కడ ధర్మాన్ని పరిరక్షించాలి. మీరు అక్కడ మీ ఇష్టాలకి మీరు కూర్చోబెట్టి మీ ఇష్టాలకి కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడానికి మీరు టీటీడీ బోర్డుకి మీరు వెళ్ళలేదు. మీరందరూ మీ అందరికీ బాధ్యత ఉంది.
మొత్తంగా లడ్డూ ప్రసాదం కల్తీ జరిగిందన్న విషయం బయటకు రాగానే పవన్ కళ్యాణ్ తొలి రియాక్షన్ ఇదే.
లడ్డూ వివాదం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ దుమారం రేపింది. అనేక మంది రాజకీయ నాయకులు లడ్డూ కల్తీ కావడంపై మండిపడ్డారు. లడ్డూ సెగ కేంద్రానికి కూడా తాకింది. రాజకీయ పార్టీలకు అతీతంగా శ్రీవారి భక్తులు స్పందించారు. పరమ పవిత్రమైన తిరుమల లడ్డూను అపవిత్రం చేసి మహాపచారానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలన్నారు. అనేక మంది ఆధ్యాత్మికవేత్తలు స్పందించారు.
స్వామివారి ప్రసాదం తయారీకి కానీ వేరే ఇతర అవసరాలకు కానీ వాడినటువంటి వస్తువులు ఆవు నెయ్యి కాదు, వేరే ఏదో పదార్థము అనేటటువంటి నిజాన్ని ముందు 2 రోజులుగా వస్తున్నటువంటి మీడియా కథనాలలో ఆయనకి వాడేటటువంటి వస్తువుల్లో కూడా వేరే జంతు కళేబరాలతో తయారు చేసినటువంటి నూనెల్ని వాడుతున్నాము అంటే చాలా భయంకరమైనటువంటి నమ్మలేనటువంటి నిజంగా ఉంది. దీంట్లో నిజానిజాలు తేల్చాలని అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ముఖ్యంగా ఒక థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేయాలని ప్రార్థిస్తాం.
మొత్తం మీద తిరుమల లడ్డూ తయారీ వివాదం యావత్ హైందవ జాతిలో ప్రకంపనలు సృష్టిస్తోంది. లడ్డూ కల్తీ ఘటనను హిందూ ధర్మంపై జరిగిన దాడిగా శ్రీవారి భక్తులు పేర్కొన్నారు.